నమస్తే అండి, ఓం నమ శివాయ. Welcome to women's life style అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే శివనామము ఎల్లవేళలా అవశ్యకరము అంటారు. అది దేనివల్ల, శివనామం పలకటం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి, అసలు దాన్ని ఎందుకు అలా పిలుస్తున్నారు, ఎందుకు అలా అంటారు అనేది ఒక చిన్న బిట్లాగా నేను వీడియో చేద్దామని అనుకున్నాను. ఈరోజు శివనామం పార్ట్ 1 లాగా తీసుకుందాము. ఈ శివనామము అనేది ఏంటి అని అంటే, శివ అన్న మాటను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అన్నది క్వశ్చన్. దానికి సంబంధించి ఏంటి అంటే, అమరకోశంలో దానికి అనేక రకములైన అర్థములు చెప్పబడ్డాయి. శివ అన్న మాటకి అమరకోశంలో వాటికి సంబంధించి అనేక అర్థములతోటి దాని గురించి వివరించారండి. దాని వీడియో పూర్తి వీడియో కావాలంటే కనుక నేను రేపు మీకు లాంగ్ వీడియోలో పెడతాను. అనేక అర్థములు చెప్పబడ్డాయి. శివ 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 అనే రెండు శబ్దములు మనకి లోకంలో వాడుకలలో ఉన్నాయి. శివ శివ అనేవి రెండు శబ్దములు వాడుకలో మనకి నోటికి బాగా ఉన్నాయి. శివ అంటే శంకరుడు, శివ అంటే పార్వతీదేవి. శివ అంటే శంకరుడు. శివ వా వాగు దీర్ఘం తెస్తే వా, శివ అంటే పార్వతీదేవి. శివ శివకి అర్థం అనేది శివ అంటే శంకరుడు అండి, శివ అంటే పార్వతీదేవి, ఆయన యొక్క శక్తి స్వరూపము. ఈ రెండిట్ల గురించి మనం వీడియో బీభత్సంగా ఉండబోతుంది. లాంగ్ వీడియో మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. మామూలుగా ఉండదు వీడియో మాత్రం, సూపర్గా ఉంటుంది. ఈ శివ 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 అన్న చరిత్ర గురించి బీభత్సంగా మనం వీడియోలో చెప్పబోతున్నామండి. అమరకోశము చాలా గొప్ప గ్రంథం అండి. ఆ గ్రంథము మన సనాతన ధర్మముకు సంబంధించిన నామాలలో విషయాలలో ఏ పక్షపాతం లేకోకుండా చక్కగా శృతి ఎలా వివరించారు అని అనేది ఈ వీడియోలో ఉంటుంది. లాంగ్ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకే అర్థమవుతుందండి. ఓం నమః.